నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఒక మంచి కథ అంటే జరిగినదే చెప్పుకుందాం మన వీడియోలో. చాలా ఏళ్లగా తీవ్రమైన సమస్యతో సతమతమవుతున్న ఒక యువకుడు విసిగి వేసారి అన్నీ విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. అన్నీ అంటే అన్నీ సమస్యలు, ఉద్యోగం, తను నమ్మిన కుటుంబాన్నే కాక తాను నమ్మిన దైవాన్ని, చివరకు దైవమిచ్చిన జీవితాన్ని కూడా విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. చివరిగా ఒక్కసారి భగవంతునితో మాట్లాడాలని ఏకాంతంగా ఉన్న ఒక అడవిలోకి వెళ్తాడు. భగవంతుడా, నేను ఇవన్నీ విడిచిపెట్టకుండా ఉండడానికి కారణం ఒక్కటి చెప్పగలవా అని అడుగుతాడు. దానికి భగవంతుడు వాత్సల్యంగా, నాయనా, ఒక్కసారి నీ చుట్టూ చూడు, ఎత్తుగా అందంగా ఎదిగిన గడ్డి, వెదురు మొక్కలు కనిపిస్తున్నాయి. అవును, కనిపిస్తున్నాయి. నేను ఆ గడ్డి విత్తనాలు, ఎదురు విత్తనాలు నాటినప్పుడు అవి మొలకెత్తడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. గాలి, నీరు, సూర్యరశ్మి అన్నీ అవసరమైనవన్నీ కూడా అందించాను. గడ్డి వెంటనే మొలకెత్తింది, భూమిపై పచ్చని తివాచీ పరిచినట్టుగా. కానీ వెదురు మొలకెత్తనే లేదు. కానీ నేను వెదురును విడిచిపెట్టలేను కదా, విమర్శించలేను. ఒక సంవత్సరం గడిచింది. గడ్డి మరింత ఎత్తుగా ఒత్తుగా పెరిగింది, అందంగా, ఆహ్లాదంగా. కానీ వెదురు చిన్న మొలక కూడా మొలకెత్తలేదు. రెండు మూడు నాలుగు సంవత్సరాలు గడిచాయి. వెదురు మొలకెత్తనే లేదు. కానీ నేను అప్పటికీ వెదురు విస్మరించలేదు. ఐదవ సంవత్సరం వెదురు చిన్న మొలక భూమిపై మొలకెత్తింది. గడ్డి కన్నా ఇది చాలా చిన్నది. కానీ ఒక్క ఆరు నెలలు అది పది అడుగుల ఎత్తు ఎదిగింది, అందంగా, బలంగా. ఐదు సంవత్సరాల ఐదు తన వేళ్లను భూమి లోపల పెంచుకుంది, బలపరుచుకుంది. పైకి ఎదిగిన వెదురును నిలబెట్టగల బలం వేళ్లు ముందు సంపాదించాయి. ఆ బలం వాటికి లేకపోతే వెదురు అనలేదు, అంటే నిలబడలేదు. నా సృష్టిలో దేనికి కూడా అది ఎదుర్కొనే సమస్య నేనివ్వను. ఇన్నాళ్ళు నువ్వు పడుతున్న కష్టాలన్నీ, ఎదుర్కొంటున్న సమస్యల్ని నీ వేళ్లను అంటే మానసిక స్థైర్యాన్ని బలపరుస్తూ వచ్చాయి. వెదురు మొక్కను విస్మరించలేదు, నిన్ను కూడా విస్మరించలేదు. నువ్వు నిన్ను నువ్వు ఇతరులతో ఎన్నటికీ పోల్చుకోకు. రెండు అడవిని అందంగా మలిచినప్పటికీ గడ్డి లక్ష్యం వేరు, వెదురు లక్ష్యము వేరు. నీ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎదుగుతావు. ప్రభు మరి నేను ఎంత ఎదుగుతాను? వెదురు ఎంత ఎదిగింది? అది ఎంత ఎదగాలదో అంత ఎదిగింది. నువ్వు ఎంత ఎదగాలని నేను అనుకుంటున్నానో అంత ఎదుగుతావు. భగవంతుడు ఎప్పుడు ఎవరిని విస్మరించడు, అలాగే విడిచిపెట్టడు. మనం కూడా విశ్వాసాన్ని, మన ప్రయత్నాన్ని ఎన్నటికీ విడిచిపెట్టకూడదు. నీ సమస్య ఎంత పెద్దదైనదో దైవానికి చెప్పకు. నీ దైవం ఎంత గొప్పవాడో నీ సమస్యకు చెప్పు. నిజమే కదా? విన్నారుగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.